ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు వివాహము తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చాలా మార్పులు వస్తాయండి. వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం 90% మారిపోతుంది పాజిటివ్గా. అదే సరైన వ్యక్తి రాకపోతే 99%, 90 నుంచి 99% కూడా కావచ్చు, ఒక్కోసారి నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది. మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళలో ఇవాళ రేపు మనం చూస్తున్నాం. భార్యని భర్త చంపేయడం, భర్తను భార్య చంపేయడం, చాలా సంఘటనలు ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూసాం. మరి మీకు కలిసి రావాలి, మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఏం చేయాలి, అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటే ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది, బాగోపోతే ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం. మకర లగ్నము, makara rashi. మకరం వారి కనుక చూసుకున్నట్లయితే వాళ్ళ యొక్క రిలేషన్ అనేటువంటిది ఎలా ఉంటుంది? సర్వసాధారణంగా ఆ ప్లానెట్స్ మారిన దాన్ని బట్టి మారుతుంది అనుకోండి. లగ్నాధిపతి శని, సప్తమ స్థానాధిపతి చంద్రుడు అవుతాడు. ఎప్పుడైతే ఈ శని చంద్రులు అవుతారో వీళ్ళు ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి, ఎలాంటి రిలేషన్ ఉంటుందంటే ఒకరికొకరు శని చంద్రులు బాగున్నారు ఇంకా ఎలా ఉంటుందంటే వాళ్ళకి భార్య ఏదైనా చేస్తుంటే ఇతను సహాయపడుతూ ఉంటాడు, భర్తకి ప్రతిదీ కూడా సమకూరుస్తూ ఉంటుంది భార్య. ఇది శనిచంద్రులు నాకు బాగుంటే ఖచ్చితంగా ఉంటుందండి, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలా కాకుండా ఒకవేళ చంద్రుడు పాడయ్యాడు మకర లగ్నం వారికి, చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధలు వచ్చేస్తుంటాయి. చిన్న చిన్న విషయాలకే జీవిత భాగస్వామి నొచ్చుకుంటూ ఉంటారు. అరే ఇప్పుడు ఏమైందని, ఎందుకు ఇలా నొచ్చుకుంటున్నావు అనిపిస్తూ ఉంటుంది వీళ్ళకి. కానీ అవతల వాళ్ళు తొందరగా ఎమోషన్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే సప్తమ స్థానాధిపతి ఇక్కడ చంద్రుడు అయ్యాడు. చంద్రుడు వివాహం అయ్యే వరకు వివాహ జీవితాన్ని, అంటే వివాహ జీవిత భాగస్వామి యొక్క లక్షణాలను చెప్తుంది. 12వ అధిపతి అయినటువంటి గురువు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మీ యొక్క జీవితం ఎలా మారబోతుందో చెప్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఒక మంచి ధనవంతులు అవుతారా, లేకపోతే ఉట్నే సేవల్లో తిరుగుతూ ఉంటారు. కొంతమంది చూడండి సేవా కార్యక్రమాల్లో తిరుగుతూ ఉంటారు. ఏంటంటే అంటే నాకు ఇదే ఇంట్రెస్ట్ అంటే నేను ఏ జాబు చేయనంటారు.
Because of 12th లార్డ్షిప్కి third lordship రావడం వల్ల, లేదా ఇల్లు మారతారా, ఇట్లాంటివి చాలా ఉంటాయి ఒక జాతకంలో. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుంది, బిఫోర్ మ్యారేజ్ అవ్వకపోతే ఏం చేయాలి. ఇక్కడ ఏంటంటే చంద్రుడు ఎక్కువగా పాడయ్యాడు, ఏ ప్లానెట్ ద్వారా పాడయ్యాడో చూడండి, ఒకటి పాయింట్ నెంబర్ 1. రెండవది, సప్తమ స్థానము ఎప్పుడూ చంద్రుడే తీసుకోడు, చంద్రుడితో పాటు ఆయన పోర్ట్ఫోలియో ఇంకోలికి ఇచ్చేస్తాడు. బట్ బేసిక్ లెవెల్లో మాత్రం చంద్రుడు మీకు రూల్ చేస్తాడు. అలా మీకు సప్తమ స్థానాధిపతి ఎప్పుడైతే ఇంకో గ్రహానికి రూల్ చేస్తున్నాడు, ఇంకో గ్రహానికి పోర్ట్ఫోలియో అందించాడో ఆ ప్లానెట్ని పర్టికులర్గా పట్టుకోవాలి. మీరు పట్టుకొని దానికి సంబంధించిన రెమెడీ కనుక చేశారా, వివాహం అవ్వట్లేదని బాధపడే వరకు వివాహం అవుతుంది ఒకటి. రెండవది, అది చేయడం వల్ల ఇంకొక గొప్ప యోగం ఏంటంటే మీ జీవిత భాగస్వామికి గవర్నమెంట్ రిలేటెడ్ ధనయోగం కూడా యాక్టివ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, అయితే వాళ్ళు ఎలిజిబుల్ అయ్యి ఉండాలి. ఎలిజిబుల్ ఏమీ అవ్వకుండా ఏమండి 7వ తరగతి చదివారండి కలెక్టర్ పోస్ట్ రావాలంటే రాదు. నేను చెప్తున్నా, ఎలిజిబుల్ అయ్యి ఉండి రాని వారికి చెప్తున్నాను నేను ఈ విషయం. అలాగే 12వ స్థానాధిపతి బాగున్నాడు, అప్పుడు మీలో ఒక మంచి గురువు యాక్టివ్ అవుతాడు. అంటే ఏంటి, మీరు ఒక మంచి గైడింగ్ చేసే వాళ్ళలాగా మారడం, ఇటువంటివన్నీ కూడా ఇస్తాడు. Because of ఇక్కడ ఉండే కాంబినేషన్ సప్తమాధిపతి చంద్రుడు, వ్యయాధిపతి గురువు, వీళ్ళిద్దరూ కలిస్తే గజకేసరి యోగము ఏర్పడేటువంటి కాంబినేషన్ కాబట్టి. ఇక ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అసలు 12వ అధిపతి ఎలా ఉన్నాడు. 12వ అధిపతి గురువు ఎక్కువగా శని రాహు వల్ల పాడవుతాడు. ఈ శని రాహులతో ఏమైనా కనెక్ట్ అయ్యాడు, అప్పుడు దానికి సంబంధించిన దానం నేను మీకు వీడియోలో ఏ దానికి ఏ దానం ఇవ్వాలి, ఏ గోసేవ చేయాలి చెప్తాను, అది ఫాలో అవ్వండి, ఖచ్చితంగా బాగుంటుంది. మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు. రవి అంటే సూర్య భగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటారు, తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిపతి కంబస్ట్ అయ్యాడు అనుకోండి, అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు, దాన్నే మనకి మౌఢ్యమి అని కూడా అంటాం గోచారంలో. అప్పుడు సూర్య భగవానుడికి చేసుకోవాలంటే ఏంటి, సూర్య ఆరాధన చేసుకోవడం, ఆదిత్య హృదయం చదవడం, గోవులకి గోధుమ రవ్వ తినిపించడము, తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం, తండ్రి కాళ్ళకు నమస్కరించుకోవడం చేస్తూ ఉంటే ఆత్మకారకుడు సూర్య భగవానుడు, తండ్రి కారకుడు, మెడికల్ వీటికి కారకుడు, ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి, అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది. అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడితో కనుక సప్తమాధిపతి ఉంటే కొంచెం డామినేటివ్గా ఉంటారు, శుక్రుడు ఉన్న సూర్యుడితో అలా ఉంటూ ఉంటారు. లేక ఎక్కువగా శుక్రుడితో కనుక సూర్యుడు ఉంటే ఇక్కడ స్పర్మ్ కౌంట్ కూడా తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు పురుషులకి. స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి. చంద్రుడు అంటే ఏంటి, చంచలత్వము, అది స్త్రీకి కావచ్చు పురుషుడికి కావచ్చు. మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం, కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం, ఇందాక రవి అయితే గోధుమలు, బియ్యం దానంగా ఇవ్వడం, గోవులకి ముల్లంగి తినిపించడము, అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడము, ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉండాలి. ఏమవుద్దంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం, తద్వారా కూడా ఇద్దరి మధ్యన గొడవలు వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖల్ని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది. కానీ 12వ స్థానం అనేటువంటి ఒకటి ఉంటుంది. అదేమిటంటే మీ మ్యారిటల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో అని చెప్తుంది. దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి రవి సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల, చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల, అంటే నా ఎమోషన్స్ నీకు అర్థం అవ్వట్లేదు, లేకపోతే నీ ఎమోషన్స్ నువ్వు సరిగా వ్యక్తపరచట్లేదు అనేటువంటి ఎక్కువగా వస్తూ ఉంటాయి చంద్రుడు. కాబట్టి బియ్యం దానంగా కూడా మెడిటేషన్ చేయడం చేస్తుండాలి. ఇక కుజుడు సంబంధం వచ్చిందనుకోండి, సప్తమాధిపతికి లేదా 12కి సంబంధం వచ్చిందనుకోండి, అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు. లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటాం. కొన్నిసార్లు భర్త భార్యను కొడితే, కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి. ఎందుకు అంటే కుజుడు గొడవలకి కారకుడు, పోలీస్ స్టేషన్స్కి కారకుడు. అలాంటప్పుడు ఏం చేయాలి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, లేనట్లయితే మీరు చక్కగా గోవులకి క్యారెట్స్ తినిపించడము, మరియు అదేవిధంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము, కందులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి. కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది. సర్వసాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు, బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి. కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది, ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు, అలాంటప్పుడు ఏమైపోద్ది అంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత భాగస్వామి. మీరు ఏం చెప్తున్నా సరే దాని మీద ఒక వాదన, మీరు మంచి చెప్పిన వాదన వస్తుంది, ఏదైనా ఇష్యూ వచ్చినా వాదన, ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక. అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి. బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడము, మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే దీంతో పాటు మీరు గోవులకి గోంగూర తినిపించడము, ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మటుకు క్లియర్ అవుతుంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఆర్గ్యూ చేయకుండా పక్కకి వెళ్ళిపోవడం మంచిది. ఇంకా ఎక్కువ ఆర్గ్యూ అవుతూ ఉంటే ముఖ్యంగా 12వ స్థానాధిపతి దగ్గర సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది. అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపనిందలు పడడం, నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదంట, భార్యను సరిగ్గా చూసుకోవట్లేదంట అని, అది ఒక్కొక్కసారి మీరు ఎంత బాగా చూస్తున్న ఒక చిన్న ఇష్యూయే అది అందరికీ వెళ్ళిపోవడం, ఒక గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి. మరి గురుగ్రహం చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే గురువు మంచివాడే కదండి, కలిసి ఉంటే ఇంకేంటి, కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనో 12తోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో 12వ పోర్ట్ఫోలియోతో కనుక కనెక్ట్ అయ్యి పాప అయితే కనుక అప్పుడు జరిగేది ఏమిటంటే చూడ్డానికి బయటికి కొన్నిసార్లు కొంతమంది చూడండి బాగా ధర్మంగా ఉన్నారనిపిస్తుంది, కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల, ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి. లేకపోతే ఇంట్లో భర్త కానీ భార్య కానీ పూజ చేస్తానంటే భార్య వద్దనడం, ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గురువు పాడైనప్పుడు. అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడము, శనగలు దానంగా ఇవ్వడం, మీరైనా ఇవ్వచ్చు, మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు. అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురిమి అరటికాయలు, మనం కూర వండుకునేది అరటి పళ్ళు కాదండి, అరటికాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక కొంతమందికి డైరెక్ట్గా శుక్రుడే పాడవుతాడు. అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనుర్లగ్నానికి ఎక్కువ దీని ఎఫెక్ట్ ఉంటుందండి. ఎందుకంటే షష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారకుడు. సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారకుడే పోర్ట్ఫోలియో వహించాడు అనుకోండి, అప్పుడు ఏమైపోతుంది అంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామాలు ఎక్కువగా చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి. దీంతో పాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఇక మరి కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి. అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవ్వడం, ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత, అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతుంటుంది. అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడము, గోవులకి బెల్లం తినిపించడం ఇట్లా చేస్తుండాలి. ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు ఇల్యూజన్కి, ఇమాజినేషన్కి కారణం, వచ్చేటువంటి వారి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు. కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం, మినుములు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి. కేతు ప్రభావం ఉంటే కాస్త సపరేషన్, అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంటుంది. దాన్ని అర్థం చేసుకోవాలి. చాలా మంది ఏమంటారంటే నేను దూరంగా ఉండను అంటున్నప్పుడు అదేమవుతుంది, దూరంగా ఉండే యోగాలు భార్యాభర్తల మధ్యన వచ్చినప్పుడు వీళ్ళు కొంతకాలం దూరంగా పెడుతూ ఉండాలి. అందుకే మనకు చూడండి ఆషాఢ మాసంలో అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు. అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది. అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు, ఇలా శని సంబంధమనో రాహు సంబంధమనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి గొప్ప నామం అవుతుంది. అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది. ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఇక వివాహం అయిందండి కానీ మాకు ఇబ్బంది వస్తుంది, ఎప్పుడు ఏదో గొడవలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ 12వ స్థానాధిపతి, 12వ పోర్ట్ఫోలియో కారకుడు ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం. ఇందాక రాహు అనుకోండి మినుములు, కేతు అనుకోండి ఉలవలు దానంగా ఇస్తూ ఉండాలి. అయితే వీటికి దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయే నమః అని చెప్పి చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.